నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరం న్యూ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎదురుగా నూతనంగా అంజనా మోటివ్స్ వీఓసి అన్ని బ్రాండ్ టూ వీలర్స్ సర్వీస్ సెంటర్ను ప్రారంభించిన సౌత్ ఇండియా సర్వీస్ సపోర్టర్ శ్రీహరి మీడియాతో మాట్లాడుతూ, మా వద్ద అన్ని ద్విచక్ర వాహన సర్వీసు సేవలు నమ్మశక్యం కాని ధరలలో ద్విచక్ర వాహన సర్వీస్ సేవలను వన్ టెన్ సీసీ కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, వన్ ఫిఫ్టీ సీసీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మరియు టూ హండ్రెడ్ సీసీ కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే general service, engine oil, washing, battery testing మరియు ఛార్జింగ్, వాల్వర్ గ్యాప్ మరియు drive advancement, air filler, క్లచ్ brake, స్పార్క్ ప్లగ్ క్లీనింగ్ అతి తక్కువ ధరలో సర్వీస్ సేవలు చేయబడునని, ఈ సదవకాశాన్ని కడప నగర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
Okay sir.
Arjuna.
అందరికీ నమస్తే. నా పేరు శ్రీహరి. ఆ, నేను విఓసి ఆటోమోటివ్ నుంచి వస్తున్నాను. ఆ, నా డిజిగ్నేషన్ ఏమో సర్వీస్ సపోర్ట్ హెడ్. నేను ఇక్కడ ఎంటైర్ పాన్ ఇండియా చూస్తాను. విఓసి ఆటోమోటివ్కి టోటల్గా వన్ ఎయిటీ సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి అక్రాస్ ఇండియాలో. సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ వన్ ఎయిటీ ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు పార్ట్స్ మన పూణేలో కూడా స్టార్ట్ చేసాం. సో ఇది కడప అనేది మాకు చాలా ఇంపార్టెంట్ లొకేషన్. ఇది ఏపీలో మాది సెవెన్ ఎయిత్ లొకేషన్ ఇది. సో ఇలాగా మేము ఎవ్రీ లొకేషన్ మన ఇండియా మొత్తం మీద మనం ఎక్స్పాండ్ చేసుకుని వెళ్తున్నాం. మా విఓసి సర్వీస్ సెంటర్లో ఏంటంటే, మా జనరల్ సర్వీస్ అంటే బయట సర్వీస్ సెంటర్ మీద మా సర్వీస్ సెంటర్లో ప్రైస్ తక్కువ ఉంటుంది. ఎయిట్ నైంటీ నైన్లోనే మాకు కస్టమర్కి ఇచ్చే ఏంటంటే general service, water wash and engine oil, ఈ మూడు కలిపి ఎయిట్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇప్పుడు మా ఓఈఎం తీసుకోండి, పెద్ద పెద్ద సర్వీస్ సెంటర్లు, అక్కడ ఎలాగైనా మీకు రెండు వేల నుంచి పైన ఆ, మీకు బిల్ అవుతుంది. మరి ఇక్కడ విఓసీకి వస్తే ఏంటంటే మినిమం ఎయిట్ నైంటీ నైన్ నుంచి సర్వీస్ ఉంటుంది. ప్లస్ టెక్నీషియన్స్ అందరూ టెక్నీషియన్స్ అందరూ వెల్ ట్రైన్ ఉన్నారు, టీమ్ అవైలబుల్ ఉన్నారు. అండ్ కడపలో ఏ కస్టమర్కైనా ఎలాంటి వెహికల్స్ అయినా ఇక్కడ మల్టీ బ్రాండ్ సర్వీస్ సెంటర్ ఇది. మా సర్వీస్ సెంటర్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. పార్ట్స్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి. Thank you so much. మా దగ్గర ఫోర్ ప్లాన్స్ ఉన్నాయండి. ఎయిట్ నైంటీ నైన్ ఏమొచ్చి స్టార్టింగ్ ఉంది. Eight ninety nine, triple nine and one two double nine, one eight double nine. మన రాయల్ ఎన్ఫీల్డ్కి మన ఇచ్చే ప్రైస్ ఏమొచ్చి వన్ ఎయిట్ డబల్ నైన్. బయట ఆ, ఎంత కాదనుకున్నా minimum three thousand five hundred plus అవుతుంది ఒకసారి వెహికల్ ఇస్తే. బట్ మన దానికి వస్తే టూ థౌసండ్ రూపీస్లోనే వెహికల్ ఫుల్ సర్వీస్ అయిపోతుంది, Royal Enfield all vehicles. So ఇక్కడ అన్ని విధాలుగా వెల్ టెక్నీషియన్స్ ఉన్నారు, ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు, ఒరిజినల్ పార్ట్సే వాడతాం. అండ్ సెంటర్ కూడా బాగుంది. కడప పీపుల్ అందరికీ ఏ కస్టమర్కి వచ్చినా కూడా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా విఓసి అవైలబుల్ ఉన్నారు. విఓసి అంటే voice of customer. Thank you so much.